Hi viewers, నిన్న Meerpet Madhavi హత్య కేసు సంబంధించి Guru Murthy అనేవాడు ఏం చేశాడు ఏంటని చెప్తూ పోలీసులని ఎలా బెదిరిస్తున్నాడు, నన్నేం పీకలేరు, నన్నేం చేయలేరు, కోర్టుకు తీసుకెళ్ళినా అక్కడ మీరే బలి అవుతారు, ఎందుకంటే చిన్న సాక్ష్యం లేదు అని ఎలా బెదిరిస్తున్నాడు ఏంటన్నప్పుడు వాడిని పట్టుకునే అవకాశం ఏముంది కింద కామెంట్లో తెలియచేయండి, సాక్ష్యాలు ఎక్కడ దొరకవచ్చు అన్న. మీలో చాలా తెలివిగా కొంతమంది చెప్పున్నారు, సార్ బ్లడ్ శాంపిల్స్ ఏవైతున్నాయో వాడు ఎంత క్లీన్ చేసినా ఫోరెన్సిక్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీని యూస్ చేసి ఇన్ఫ్రారెడ్ త్రూ ఈజీగా కనిపెట్టవచ్చు. రైట్, your right. రక్త మార్కులు అవి మొత్తం కనిపెట్టారు. అండ్ ఆమె ఇంటర్ తలను కూడా తగలబెట్టాడు కదా, ఆ ముందు చుట్టుపక్కల వాళ్ళకి వాసన వచ్చి ఏంటని అడిగితే మేక తల లేదు అని చెప్పాడు. తీరా ఆ శాంపిల్స్ దొరుకున్నాయి, తల వెంట్రుకల శాంపిల్స్ దొరికాయి, దాంతో DNA test చేయొచ్చు. అంతేనా, నేను మనం మాట్లాడినట్టు మటన్ నొరికే మొద్దుండేది కదా, దానిని తీసుకొచ్చి ఈవెన్ బాడీని నరుకున్నాడు, అది దొరికింది. అండ్ బకెట్ రిమైనింగ్ కుక్కర్లో వస్తువులు అవన్నీ దొరికాయి. ప్రతి చోట ఆమెకు సంబంధించి మైన్యూట్ పార్టికల్ అయినా సరే ఉన్నా సరే చాలు DNA బయటపడింది. పిల్లల DNA, తల్లి DNA test చేస్తే సరిపోయింది. ఇక అసలు విషయం, 13, 14 తేదీలలో సిటీలో ఉన్నటువంటి Guru Murthy చెల్లి దగ్గర వాళ్ళ బిడ్డలు నుంచాడు. పెద్ద అమ్మాయి 10 సంవత్సరాలు, తర్వాత పిల్లోడు వచ్చేసి 8 సంవత్సరాలు, 7 సంవత్సరాలు పిల్లోడు వాళ్ళు ఉంచాడు. 13, 14 వెళ్ళారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఉండేసి వచ్చారు. ఇక 15 ఆ రోజు ఉదయం వీడి దగ్గర ఆమె వీడు ఎవరినైతే ఉంచుకున్నాడు, that means illegal relation photo చూశాడు. ట్విస్ట్ ఏంటంటే ఆమె కూడా వీళ్ళ బంధువే అంటే తెలుసు, నువ్వు దాంతో ఉంటున్నావా ఇక అన్నట్టుగా. ట్విస్ట్ ఏంటంటే వీడు 6 నెలలుగా ఈమెను చంపడానికి ప్లానింగ్లో ఉన్నాడు. ఎందుకంటే మాధవిని అడ్డు తప్పిస్తే దాంతో నేను కులకొచ్చు ఉండొచ్చు అన్నట్టు. వీడు ఆ ప్లానింగ్లో ఉంటూ 6 నెలల క్రితం ఒక క్రైమ్ వెబ్ సిరీస్ చూశాడు. శాకాహారం అని చెప్పేసి మన కన్నడలో ఉండేది ఒక వెబ్ సిరీస్. మరి అది చూశాడా? ఇప్పుడు బాలీవుడ్లో కొన్ని అటువంటివే, మన తెలుగులో కూడా అటువంటి కొన్ని, మలయాళంలో కొన్ని. లైక్ ఎలాగంటే ఈజీగా ఎలా చంపొచ్చు, చిన్న ఆధారం కూడా లేకుండా నువ్వు ఎలా తప్పించుకోవచ్చు, ఇదిగో చూడండి వెబ్ సిరీస్ అన్నట్టుగా కుప్పలు కుప్పలు ఉన్నాయి. అందులో ఒకదాన్ని చూసి బాగా ఇంప్రెస్ అయ్యాడు. ఈ 6 నెలల ప్లానింగ్లో ఉన్నాడు. దాని ప్రకారమే సంక్రాంతికి పిల్లలు సెలవులు ఎక్కువ రోజులు ఇస్తారు కాబట్టి బంధువుల ఇంటికి పంపుదాం, ఇక ఆ రోజు దీన్ని చక్కగా సినిమా కన్నట్టు పట్టుకెళ్ళేసి మార్నింగ్ ఆ తర్వాత వచ్చి మాటల్లో పెట్టి రెచ్చగొడదాం, ఏదోటి చేసి అప్పుడు కొట్టేద్దాం, చచ్చిపోయింది. ఇక చంపిన తర్వాత ఏం చేద్దాం, మటన్ నరికే మొద్దు తెచ్చాడు, కత్తులు తెచ్చాడు. అండ్ బాడీకి సంబంధించేసి ఎముకలు, ఫ్లెష్, మాంసం రెండు వేరు చేయాలంటే సులభంగా ఎలా, బాగా నీళ్ళల్లో నానబెట్టాలి, ఖాళీగా నీళ్ళల్లో అలా బకెట్లో హీటర్ పెట్టి దానిలో మాంసం వేసి అవి బాగా ఉడికిన తర్వాత బయటికి తీసి మాంసం ఎముకలు రెండు వేరు చేసి ఎముకలు మొత్తం కాల్చి పొడి చేసి ఈ మాంసాన్ని వచ్చేసి మొత్తం ముద్దగా చేసేసి ఇక ఈ రెండింటిని వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులో డ్రైనేజ్లో వాటిలో కలిపేశాడు. ఈవెన్ ఆ ఇంట్లో అలా వాడు చేస్తున్నప్పుడు ఆ స్మెల్ చుట్టుపక్కల వచ్చి ఏంటని అడిగితే లేదు మటన్ అన్నాడు, తలకాయ కాళ్ళు అది ఇది అన్నాడు. అయినా సరే ఎంత ఘోరంగా ఏంటారు బాబు అన్నారు. పండగ అంటే అది ఇదని అన్నాడు, నమ్మించాడు, పంపించాడు. 15, 16 2 రోజుల పాటు మందు తాగుతూ చుడువ మందులో నంచుకునే ఉంటాయి కదా అవి సో ప్లేట్లో పెట్టుకొని ఇక ఈమెని నరుగుతూ చేస్తూ నైట్ నిద్ర కూడా లేకుండా 17వ తారీఖు వాళ్ళ అత్త సుబ్బమ్మకు ఫోన్ చేశాడు. మిమ్మాయి నా మీద అలిగేటి వెళ్ళిపోయింది, ఎవరితో ఉంచుకుంది అద్దరిని తిన్నాడు. ఉంచుకుంది వీడు. పాపం అమాయకురాలు మాధవి 15 లక్షలు కట్నం ఇచ్చారంట. ఊరిలో వాళ్ళ నాన్న పేరు ఉన్న ఆస్తి కూడా వీడి పేరు రాపిచ్చారంట. చూడండి అసలు చూడండి, ఆమె పేరు నేను మొత్తం రాపిచ్చేసుకున్నాడు, కట్నం తీసుకున్నాడు, మరలా వీళ్ళ బంధువులను ఒక ఆమెను ఉంచుకున్నాడు. ఇక ఆమె కోసం ఈ కట్టుకున్న దాన్ని చంపడానికి రెడీ అయ్యాడు. తీరా పిల్లలు వచ్చేసి 17వ తారీఖు వచ్చారు కదా, నాన్న అమ్మ ఎక్కడా అన్నప్పుడు సైలెంట్గా ఉన్నాడు. బట్ అదే సమయంలో ఇల్లంతా కంపు. ఆ పిల్ల పోలీసు స్టేట్మెంట్ ఇచ్చింది, ఇల్లంతా ఘోరమైన కంపు అండి అని. ఇక అప్పుడు 17వ తారీఖు వాళ్ళ అత్తకు కూడా చెప్పాడు కాబట్టి ఇటు వెళ్ళిపోయిందని, ఈ పిల్ల కూడా డౌట్ పడుతుందని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేశాడు. అయినా సరే ఎక్కడ ఆధారాలు దొరుకుతాయి అనుకున్నా దొరికాయి. వాస్తవానికి మొన్న వెళ్ళినప్పుడు పోలీసులు నిన్న మొన్న కదా వాళ్ళు చెక్ చేస్తే స్మెల్ రావట్లేదు, ఏం రావట్లేదు, అంతా నీట్గా ఉంది. కానీ పసిబిడ్డ చెప్పింది ఏ రోజు ఎంత స్మెల్ వచ్చింది ఏంటని. సో విషయం ఏంటి, ఆల్మోస్ట్ దొరికేశాడు. వెంట్రుకలు దొరికే అండ్ బోన్స్ ఎముకలకు సంబంధించిన శాంపిల్స్ ఉన్నటువంటి కొన్ని దొరుకున్నాయి, ఇన్ఫ్రారెడ్ ఆ బ్లడ్ శాంపిల్స్ తెలుస్తున్నాయి. అండ్ ఏవైతే వాడి ఇంట్లో ఈమె చంపిన తర్వాత ముక్కలు కొట్టడానికి కామంటారు బాడీని వచ్చేసి బాయిల్ చేయడానికి రిమైనింగ్ అన్ని వాడున్నాడు, అక్కడ మొత్తం ఎక్విప్మెంట్ ఉన్నాయి. సో మొత్తం జల్లెడ పెట్టారు, ఫోరెన్సిక్ టీం వాళ్ళకి అవన్నీ ఇచ్చేస్తున్నారు. వీడు ఆల్రెడీ పోలీసు అదుపులోనే ఉన్నాడు, పక్క ఎవిడెన్స్ అనేది దొరుకుతుంది. వన్స్ ఆమె డిఎన్ఏ ఫైనలైజ్ అయింది అంటే పిల్లల డిఎన్ఏ కూడా టెస్ట్ చేస్తారు. Then ఆమె చంపాడని చెప్పేసి ఈ సాక్ష్యాన్ని కోర్టు ముందు సబ్మిట్ చేస్తే I'm sure rarest of the rare case కింద పరిగణించి వీడికి ఉరిశిక్ష వేసే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే మన సంజయ్ రాయ్కి అలా వేయలే, ఎందుకంటే వాడి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అందరూ చదువుకోలేదు, వాడు ఇటువంటి బ్యాక్గ్రౌండ్ అంటారు ఇలా చంపినట్టు అది తెలియలేదన్న. బట్ ఇక్కడ వచ్చేసి ఇతను ఆర్మీలో చేస్తున్నాడు అండ్ సెక్యూరిటీగా చేస్తున్నాడు, పిల్లలు ఉన్నారు, సొంత భార్య ఇంటిలో ఇంత ఘోరంగా అన్నప్పుడు ఇది కూడా ఎంతో ఉందో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వదిలేసాము. కానీ ఇక్కడ వదలటానికి స్కోప్ లేదు, ఎందుకంటే సొంత భార్య వేరే వాళ్ళ కోసం భార్యను చంపాడు, అది కూడా ఘోరాతి ఘోరంగా 2 రోజుల పాటు ఇంట్లోనే అంతా కూడా. సో ఇప్పుడు ఏమర్థమవుతుంది ఒకసారి చెప్పండి మీరు.
ఒక మగాడు రాక్షసుడిగా మారాడు అంటే ఇక వాడు సరికొత్త సైకో వచ్చేస్తాడు. ఆడవారిని రెచ్చగొట్టి మరీ వారిని చంపడానికి రెడీ అవుతాడు. అప్పుడు ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి, ఏమని, వీడేదో ప్లాన్ వేసుకున్నాడు, నన్ను రెచ్చగొడుతున్నాడు అంటే మొత్తానికి దాన్ని చంపడానికి రెడీ అయ్యాడు అనుకొని, ఓకే నువ్వే కరెక్టరా బాబు అని చెప్పేసి ఆ మూమెంట్లో అక్కడి నుంచి తప్పించుకొని మీ పుట్టింటికి వెళ్ళిపోండి ఇంకా, లేదా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళండి, లేదా డౌట్ వస్తే మీరు పోలీసు కంప్లైంట్ అయినా ఇవ్వండి. తొందరపడి గొడవపడి అన్యాయంగా అటువంటి మూర్ఖుల చేత మాత్రం చనిపోకండి.